D-Mart వెళ్తున్నాము. ఇంకా పండగ కూడా వచ్చింది కదా, మా అమ్మ వాళ్ళు గ్రాసరీస్ అవి తీసుకుంటారంట. ఇంకా మా తారక వచ్చిన 2 డేస్ నుంచి కూడా స్కెచెస్ కావాలనేసి అంటున్నాడని చెప్పేసి D-Mart కి అయితే వెళ్తున్నాము.
ఇక్కడ D-Mart పక్కనే ఎగ్జిబిషన్ పెట్టారండి. మేమంతా సరదాగా వెళ్ళాము. సేమ్ Titanic థీమ్‌ని యూజ్ చేసి పెట్టారు. మీరు కూడా చూడండి మాతో పాటు. మేము లోపలికి వెళ్ళగానే షిప్ లోపల ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉందండి.
కౌంట్ చేస్తారా నెంబర్స్?
6 బాల్స్ కౌంట్ చేస్తా.
ఇప్పుడు 2 4 వేసానుకో 6 అంటారా? అలానా? ఏ ఆగు. 3 4
మధ్యలో ఆడినాయి. ఏది అన్ని ఫోర్లు వినపడుతున్నాయా? ఒరే మళ్ళీ క్లిప్పులు వచ్చిందబ్బా.
దా.
అయ్ సారీ, నీకే అవి ఆడుకోవద్దు. దాన్ని చెప్తా.
మేము ఎప్పుడు కందిపూడి వచ్చినా సరే ఈ డాబాలోనే మేము రోటీలు తీసుకుంటామండి. చాలా టేస్ట్‌గా ఉంటాయి. అక్క వాళ్ళ ఇంటికి వైజాగ్ అయితే బయలుదేరామండి. వెళ్ళే దారిలో మా స్కూల్ కనిపించిందని చెప్పేసి దిగాను. ఇక్కడ నేను 8th class, 9th class చదువుకున్నాను. ఒకసారి మా స్కూల్ ఎలా ఉందా అని చూసుకున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇప్పుడు మేమైతే లంచ్ అయితే చేస్తున్నాము. అందరూ లంచ్ అయితే చేసేసాము. ఈవినింగ్ బీచ్కి వెళ్దాం అనుకుంటున్నాను. కాకపోతే మా అక్క వర్క్ చేసి స్టిచ్చింగ్ అది చేస్తూ ఉంటుంది కాబట్టి పొంగల్ కదండి, చాలా బిజీగా ఉంది. కానీ కొంచెం రిక్వెస్ట్ చేసి బీచ్కి అయితే రమ్మంటాను. సో రండి అడుగుదాం. మా అక్క వర్క్స్ అది వేస్తుంటది కదా, సో మిషన్ ఇది ఆల్రెడీ ఒక వర్క్ వేసింది, మధ్యలో అయిపోయింది. ఇదే మా అక్క వర్క్ చేసే మిషన్ అన్నమాట. ఆల్రెడీ ఒక బ్లౌజ్ వేసింది. పండగ కదండి, చాలా బ్లౌజులు అయితే వేసింది. పండగ అయితే చాలా వర్క్స్ వేసారు మా అక్క. దీనికి నేను పేజ్ అయితే ట్యాగ్ చేస్తాను. మా అక్కకి బిందు డిజైనర్ అనేసి ఇన్స్టా పేజ్ ఉంది. 19,000 ఫాలోవర్స్ కూడా ఉన్నారనమాట. సో మన సబ్స్క్రైబర్స్కి ఎవరికన్నా వర్క్స్ కావాలంటే నేను పేజ్ అయితే ట్యాగ్ చేస్తాను. చూడండి ఎంత సింపుల్గా ఎంత బాగున్నాయో. చాలా వేసింది మా అక్క అలాగా.
చూడండి ఎంత సింపుల్గా ఉన్నాయో. మనం బ్లౌజ్ పంపించిన వర్క్ వేస్తుంది, లేదంటే మన తన క్లాత్ తీసి వేయమన్నా సరే వేస్తుంది. యాక్చువల్లీ ఈ సారీ అయితే నా దగ్గర తీసుకున్నారు, మా అక్క దగ్గర వర్క్ వేయించుకున్నారు. అంటే మా రిలేటివ్సే. బట్ చాలా ఎక్కువ వేస్తుంది మా అక్క వర్క్స్. ఇది ఒకటి వర్క్. ఇగో ఇది కూడా నా దగ్గర తీసుకున్నారు శారీ, బ్లౌజ్కి వర్క్ వేసింది. ఇది వచ్చేసి హ్యాండ్స్. ఇది ఒక బ్లౌజ్, ఇది కూడా నా దగ్గర తీసుకున్నారు. అంటే నా దగ్గర మా రిలేటివ్స్ తీసుకుంటారు కదా, వాళ్ళందరూ మా అక్క దగ్గర వర్క్ అది వేయించుకుంటారు. ఇది నెక్, హ్యాండ్స్. నేను ఒకసారి తీసుకొచ్చాను మా అక్కతో వర్క్ వేయించుకుందామని. ఒకవేళ అది స్టిచ్చింగ్ అయిపోతే ఖచ్చితంగా ఒక వీడియో అయితే చేస్తాను. ఇదో ఇవే కాదండి, మీకు హెవీగా కావాలంటే కూడా మా అక్క వేసిస్తారు మీకు. ఇదో సేమ్ మగ్గం వర్క్ లాగా ఉంది. ఇది ఒకటి బాటిల్ గ్రీన్. సో సింపుల్గా వేసుకోవాలి అన్న వాళ్ళకి కూడా ఇవి చాలా బాగుంటాయి. బా ఇదైతే సూపర్ ఉంది, ఆనంది కలర్, రాయల్ బ్లూ. ఇదైతే చాలా సింపుల్గా ఉంది. హ్యాండ్స్ అయితే ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా పొంగల్కి మా సిస్టర్కి వచ్చాయి అనమాట ఆర్డర్స్. చాలా మంది బల్క్ లో కూడా వేయించుకుంటారంటే 10 అలా కూడా మా అక్కకు వస్తూ ఉంటాయి. ఇంకొకటి స్కాలప్ మోడల్లో ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసింది. మనకి మోడల్ బ్లౌజులు కూడా కుడుతుంది, చాలా బాగుంటుంది. చూడండి బ్యాక్ నెక్ ఎంత బాగుంటుందో. ఇగో ఇది కూడా కొత్త మోడల్ అండి. ఈ మధ్య చాలా ట్రెండ్ అయిపోయాయి కదా స్కాలప్ బార్డర్ తో మనకు వచ్చి. 2 బ్లౌజ్ అయితే కొత్త కుట్టింది. మరి బీచ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. మరి మా అక్క స్టిచ్చింగ్ కూడా కొన్ని ఉన్నాయని చెప్పింది. అడుగుతాను వస్తుందో రాదో. బా ఆల్రెడీ ఇంకో మోడల్ జాకెట్ కూడా. ఇప్పుడు ఇది భలే ట్రెండ్ అసలు. ఆపచ్చు కదా, మేము వచ్చిన తర్వాత కూడా కుట్టియాలా చూస్తుంది. ఇప్పుడు చాలా ట్రెండ్ అండి మనకి బార్డర్స్ ఇలా ఫ్రంట్ మనకి డిజైన్ లా వచ్చి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా. మా అక్క ఈ మోడల్ కూడా స్టిచ్ చేస్తారు. ఇది వచ్చేసి లంగావోణి కదక్క జాకెట్ కుడుతున్నాము. కొల్లం పట్టు, నా ఛానల్లో సూపర్ డూపర్ హిట్ అయిన కొల్లం పట్టు బ్లౌజ్ ఇది. ఈ కలర్ చాలా మందికి ఐడియా కూడా ఉండి ఉంటుంది, చాలా బాగా సేల్ అయింది. ఇలా బ్యాక్ సైడ్ మనకి స్కాలప్ బార్డర్ తో పెట్టింది అనమాట, కట్ వర్క్ లాగా. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా అంచుని స్టిచ్ చేసింది. కాదక్క ఒక చిన్న బీచ్కి వెళ్దాం అనుకుంటున్నాం, నేను నీకు హెల్ప్ చేస్తాను పనుల్లో. బీచ్కి వెళ్ళి తిరిగేసి 10 కల్లా వచ్చేద్దాం. మార్నింగ్ లేచాక నీకు ఇల్లు తుడిచేస్తాను, సామాన్లు కడిగేస్తాను, వంట చేసేస్తాను, మీ పిల్లలిద్దరికి స్నానాలు చేపిస్తాను, మా పిల్లలిద్దరికి స్నానాలు చేపిసుకుని ఇల్లంతా చూస్తాను. నువ్వు అప్పుడు నీకు ఎన్ని బ్లౌజులు కావాలంటే అన్ని కుట్టేసుకో. నెక్స్ట్ టైం మన ఊరు వెళ్ళిపోతాం. బీచ్కి మాత్రం రానని అనుకో ప్లీజ్. వండేస్తాను రా బీచ్కి వెళ్దాం. పెద్ద మమ్మీని పిలుద్దాం.
నిజంగా చెప్పాలంటే మా అక్కకి పండగ టైంలో చాలా ఫుల్ బిజీగా ఉంటుంది. చూసారు కదా ఇక్కడ వర్క్ చేసింది. ఇంక ఇందులో కొన్ని కుట్టాల్సినవి ఉన్నాయి, కొన్ని అలాగే ఆర్డర్ పంపించేస్తుంది. ఇంకా స్టిల్ కుడతానే ఉంది. 2 డేసే ఉందన్నమాట తన టైం. ఎందుకంటే తర్వాత మా ఊరు పండగకి అందరం వెళ్ళిపోతాం కాబట్టి ఎవరికైతే ఒప్పుకుందో వాళ్ళందరికీ టైంకి ఇవన్నీ ఇవ్వాలి కదా అని చెప్పేసి రానంటుంది. బట్ నా కోసం ఖచ్చితంగా వస్తుంది. పోదాం, ఇది అయిపోయి వెళ్ళిపోదాం అక్క. రేపు మార్నింగ్ 8కి లేచానా? 7:30, 7:30కి ఓకే. నువ్వు టీ ఇచ్చి లేపే, మిగిలిన పనులు నేను చేస్తాను. బీచ్కి వెళ్ళాక వ్లాగ్ కంటిన్యూ అవుతుంది అక్కదా. వెళ్ళండి, బీచ్కి అయితే వెళ్తాము. మా ఆట్రోస్ ఇది ఎక్కడా ఉండదండి, ఓన్లీ గోదావరి జిల్లాలో మాత్రమే దొరుకుతుంది అనమాట. సో మేము నిన్న డిమార్ట్కి వెళ్ళాము. అక్కడ మా వారు చూసారనమాట. మా వారు ఎప్పటి నుంచో ఇది టేస్ట్ చేయాలని అనుకుంటున్నారంట, కానీ ఎక్కడ దొరకదు, ఓన్లీ గోదావరి జిల్లాలో మాత్రమే దొరుకుతుంది. సరే ఇంతమంది చెప్తున్నారు కదా, యూట్యూబ్ లో కూడా చాలా మంది చెప్తున్నారు, మనం టేస్ట్ చేద్దాం అని చెప్పేసి డిమార్ట్ లో తీసుకున్నారు. ఈ గోదావరి జిల్లాలో 100 సంవత్సరాల పైనుంచే ఈ బ్రాండ్ అనేది ఉందన్నమాట. నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు. సో మా వారు చెప్పారు కదా అని చెప్పేసి నేను కూడా తీసుకున్నాను. అయితే టేస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నాతో పాటు మా అక్క వాళ్ళకి, మా బావ వాళ్ళకి అందరికి కూడా ఇస్తాను. చూద్దాం నిజంగా ఎంత బాగుంటుందా అనేసి. కలర్ అయితే సేమ్ థమ్స్అప్ లానే ఉంది. ఎలా అని చెప్పనా, గ్రేప్స్ జ్యూస్ తాగుతాం కదా, సేమ్ అలాగే ఉంది ఫ్లేవరు. సిరప్ టానిక్ లా కూడా ఉంది. దీక్ష తీసుకో. దీక్ష గ్రేప్స్ లా ఉంది కదా, అలా ఉంది కదా, బాగుంది, తాగొచ్చు. సో గోదావరి సైడ్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఆట్రోస్ డ్రింక్ ట్రై చేయండి. అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఆర్కే బీచ్కి అయితే వెళ్తున్నాము. అక్కడ ఏమేం ప్లేసెస్ కవర్ చేసాం అనేది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి, మిస్ అవ్వకుండా చూడండి. ఇదండి వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. టాటా.
బీచ్కి వెళ్తున్నాం. ఫైనల్లీ మా అక్కనైతే ఒప్పించేసాను. బీచ్కి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. సో ఇప్పుడైతే బయలుదేరుతున్నాము.